Hello, welcome back to my channel. So ఈ వీడియోలో కంప్లీట్గా నేను ఢిల్లీలో అమ్మ డాడీని మేము ఎక్కడికి వెళ్ళామో, సో కొన్ని ప్లేసెస్కి వాళ్ళని కూడా తీసుకెళ్ళాను. మేము హోల్ ఇయర్ అంతా తిరిగింది, వాళ్ళు జస్ట్ ఒక వన్ వీక్లో అన్నీ కంప్లీట్ చేసేసారు. సో లక్కీగా కొంచెం టైం దొరకడంతో అందరం కలిసి ఇట్లా వెహికల్లో వెళ్ళామన్నమాట. సో మీరు ఢిల్లీకి వస్తే ఫస్ట్ మెయిన్గా చూడాల్సిన కొన్ని ప్లేసెస్ అయితే ఈ వీడియోలో క్విక్గా చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఏం లేదు, ఒకవేళ ఛానల్లో వీడియోస్ చూసి అవి మీకు నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము ఢిల్లీ నుంచి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇంకా చాలా కష్టంగా ఎంతో వెయిట్ తర్వాత అమ్మ డాడీ ఇక్కడికి వచ్చారనమాట. సో ఫస్ట్ అయితే ఎవరైనా సరే ఢిల్లీ రాగానే అట్లీస్ట్ ఒక 3-4 అవర్స్ టైం ఉన్నా సరే ఎవరైనా ఒక్క ప్లేస్ అన్నా చూద్దాం అనుకుంటే ఆ ఫస్ట్ ప్లేస్లో ఉండేదే ఇండియా గేట్. మన ఫస్ట్ డే విజిట్ వచ్చేసి ఇండియా గేట్ అనమాట. సో కరెక్ట్గా కొంచెం చీకటి పడుతుంది అన్న టైంకి కొద్దిగా ముందు బయలుదేరి వచ్చాము. ఎందుకంటే ఇండియా గేట్ డే లైట్లో కూడా చూడాలి, అలాగే లైట్స్ వేసినప్పుడు కూడా చూడాలి, అద్భుతంగా ఉంటుంది. మన డే 1 విజిట్లో ఇండియా గేట్తో పాటు దాని వెనకాల ఉన్న నేషనల్ వార్ మెమోరియల్ అనమాట. ఇక్కడ మొత్తం మన సోల్జర్స్ ఎవరైతే వార్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరి కోసం ఇలా అఖండ జ్యోతి 24 గంటలు వెలుగుతూ ఉంటుంది. ఒక స్తూపం అయితే కట్టించారు. సో దాన్ని వార్ మెమోరియల్ అంటారు. ఒక్కసారి ఈ సీన్ చూడండి. ఈ వార్ మెమోరియల్ దగ్గర ఎవ్రీ 1 అవర్కి ఒకళ్ళు డ్యూటీ చేంజ్ అవుతూ ఉంటారనమాట. సో ఫస్ట్ అయితే మా డాడీ చూసి బొమ్మ అనుకున్నారు, కదలకుండా అలాగే వాళ్ళు పొజిషన్లో ఉంటారు. నిలబడేది గంట సేపే అనుకుంటారు, కానీ ఆ గంట సేపు పొజిషన్లో గన్ పట్టుకుని నిలబడడం అనేది చిన్న విషయం కాదు, చాలా టఫ్ టాస్క్ అనమాట. చూసారా, అసలు వెనకాల నుంచి చూస్తుంటే బొమ్మలాగే ఉన్నారు కదా. మా డాడీ అయితే ఇంకా షాక్ నుంచి బయటకు రాలేదనమాట, అక్కడే నిలబడి అతను అలాగే చూస్తున్నారు. ఈ వార్ మెమోరియల్ దగ్గర ఇలా మొత్తం గోడకి కొన్ని పేర్లు అయితే ఇలా అతికించేసి ఉంటాయి, అంటే వార్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరి నేమ్స్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మన డే 2లో ఏం చూస్తున్నాం అనేది ఇక్కడికే మీరు చూస్తే అర్థమైపోవాలి. అక్షర్ధామ్ కనిపిస్తుంది కదా టెంపుల్. సో దీనికి ఒక టైమింగ్స్ ఉన్నాయి. ఇండియా గేట్కి అయితే టైమింగ్స్ లేవు, కానీ అక్షర్ధామ్కి మాత్రం ఈవినింగ్ 6:30కి అక్కడ బారికేడ్స్ వేసేస్తారు. మనం 6:31కి వెళ్ళినా కూడా ఆ పోలీసులు లోపలికైతే అసలు చచ్చిన అలో చేయరు. ప్లీజ్ అండి, నేను చాలా దూరం నుంచి వచ్చాను, లేదంటే పక్క స్టేట్ నుంచి వచ్చాను, నేను పక్క కంట్రీ నుంచి వచ్చానన్నా కూడా అస్సలు లోపలికైతే పంపించరు. ఈ టెంపుల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రెస్ట్రిక్షన్స్. అసలు మొబైల్ కాదు కదా, ఏ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ కూడా లోపలికి తీసుకెళ్ళనివ్వరు. ఓన్లీ ఖాళీ చేతులతో వెళ్ళాలి, లేదంటే వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాలి. అక్షర్ధామ్ లోపల కొన్ని షోస్ వేస్తారు. సో మాక్సిమం కొంచెం తొందరగా వెళ్తే ఆ షోస్కి అటెండ్ అవ్వచ్చు అనమాట. సో అక్షర్ధామ్ అయిపోయిన తర్వాత డే 3 వచ్చేసి కుతుబ్ మినార్ వెళ్ళాము. బాబోయ్, కార్లో కూడా వదలకుండా చదివించేస్తుంది ఏంటా అనుకుంటున్నారా? సో మా వాడికి ఎగ్జామ్ సీజన్ కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్కి ఎగ్జామ్కి కొంచెం గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో నేను మధ్య మధ్యలో అలా ఊరికనే జస్ట్ ఒక ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటాను. ఇంట్లో టైం ఉన్నప్పుడు చదవరా అంటే లేదు లేదు నేను కార్లో కూర్చొని చదువుతాను అన్నాడు. సో అందుకనే కార్లో పెట్టామన్నమాట దుకాణం. సో మేము వచ్చేసి డే 3 కుతుబ్ మినార్కి వచ్చాము. ఇక్కడ కూడా అంతే, దీనికి టైమింగ్స్ ఉండవు, అంటే ఈవినింగ్ 8-9 వరకు కూడా అలో చేస్తారు. సో నైట్ వ్యూ అయితే చాలా బాగుంటది లైటింగ్స్ తోటి. దీని మీద ఒక లేజర్ షో కూడా వేస్తారు. కొన్ని చోట్ల మన ఇండియన్స్ కి టికెట్స్ ఉంటాయి, అది జస్ట్ నార్మల్ ప్రైస్ అనమాట, ఒక 35 to 40 rupees మధ్యలో.
సో డే 4 వచ్చేసి మేము హుమాయూన్ టాంబ్కి వచ్చాము. ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. యాక్చువల్గా హుమాయూన్ టాంబ్ వద్దులే చూపించొద్దు, లోపలికి అంత పైకి ఎత్తు ఎక్కాలన్నమాట, ఎక్కలేరు అనుకున్నాము. అనుకోకుండా ఇక్కడికి వచ్చామన్నమాట. బట్ ఇక్కడ వచ్చేసరికి టైం కూడా అయిపోయింది. చాలా ఫాస్ట్గా వెళ్ళి అలా చూపించేశాను మా పేరెంట్స్కి. సో ఇక్కడ వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు, బట్ డీటెయిల్ వీడియో అయితే నేను ఆల్రెడీ చేసి మన ఛానల్లో పెట్టాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అక్కడ హుమాయూన్ టాంబ్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ తెలుగు వాళ్ళందరి కోసం బాలాజీ టెంపుల్, అదే మన తిరుపతిలో ఉన్న టెంపుల్, ఇది కూడా ఒక వీడియో చేశాను. బాగుంటుంది. సేమ్ అలాగే టీటీడీ వాళ్ళు మెయింటైన్ చేస్తారని చెప్పాను కదా, సో ఆ టెంపుల్కి అయితే తీసుకొచ్చాను. సో ఆ రెండు ఒకే రోజులో కవర్ చేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి డే 5th red ఫోర్ట్కి వచ్చాము. అదే రోజు మా పెళ్లి రోజు కూడా, సో అలా సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి సరదాగా బయటకు వచ్చాము. ఈ వీడియోలో మెయిన్ ప్లేసెస్ గురించి ఒక క్విక్ రీవైండ్ ఇస్తున్నాను. ఆల్రెడీ ఈ ప్లేసెస్ అన్ని నేను వెళ్ళినప్పుడు నేను డీటెయిల్ వీడియోస్ చేసి మన ఛానల్లో పెట్టాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకో విషయం ఏంటో చెప్పనా, ఈ వీడియోలో చూపించినంత ఫాస్ట్గా అయితే రాగానే చూడడానికి అవ్వదు. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క రోజు పడుతుంది. నిజం చెప్పాలంటే వెళ్ళడానికి రావడానికి జర్నీకి చాలా టైం పడుతుంది అనమాట. పేరుకి ఢిల్లీలో ఉంటామనే కానీ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికి చాలా దూరం. అందులోని ఈ ఢిల్లీ ట్రాఫిక్ అండ్ పొల్యూషన్లో ట్రావెల్ చేయడం అనేది అంత ఈజీ థింగ్ అయితే కాదు. అసలు ముఖ్యంగా వేసవకాలంలో వస్తే అసలు తిరగలేమన్నమాట. సో రెడ్ ఫోర్ట్ లోపలికి రావడానికి కూడా టికెట్ ఉంది. ఇది కూడా అంతే 35 to 40 rupees మధ్యలో ఉంటుంది మనకి. అదే ఫారినర్స్కి అయితే 600 అలా ఉంటుంది అనమాట. ఇక లోపలికి వచ్చిన తర్వాత మేము లాస్ట్ టైం రెడ్ ఫోర్ట్కి వచ్చినప్పుడు చేసిన మిస్టేక్ ఏంటంటే మొత్తం చుట్టూ తిరిగాక మ్యూజియం దగ్గరికి వెళ్తే అప్పటికి అది క్లోజ్ అయిపోయింది. సో ఈవినింగ్ 5 వరకే మ్యూజియం ఓపెన్లో ఉంటాయన్నమాట. సో మనం రాగానే ఫస్ట్ మ్యూజియంలోకి వెళ్ళిపోయి మొత్తం అన్నీ చూస్తే మిగిలిన ప్లేస్ అంతా మెల్లగా తిరగచ్చు. సో దానికి ఒక టైమింగ్ అంటూ ఏముండదు. బట్ మ్యూజియం అయితే 5కి క్లోజ్ చేస్తారు. సో అప్పట్లో మన వరల్డ్ వార్ టైంలో, తర్వాత పంజాబ్లో జరిగిన జలియన్ వాలాబాగ్ అటాక్స్, అసలు మొత్తం మన ఇండియాలో జరిగిన అన్ని ఇన్సిడెంట్స్ గురించి ఈ మ్యూజియంస్లో వాటిలో అక్కడ వాడిన ఆయుధాలు, బట్టలు అన్నీ కూడా మ్యూజియంలో ఉంటాయి. చాలా బాగుంటాయి చూడడానికి. వీడియోలో కొంచెం బోరింగ్గా అనిపించవచ్చు, బట్ ఏంటంటే రియల్గా చూసేటప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మా డాడీకి నేను ఆల్రెడీ వచ్చాను కాబట్టి ఏవేం మహల్స్ ఏంటని చెప్పి చూపిస్తున్నాను. ఇక్కడ కాగడ మల్లెపూలు ఉన్నాయి, నాకు భలే ఇష్టం అనమాట. కొన్ని అయితే కోసుకున్నా. సో ఈ ప్లేస్ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. రెడ్ ఫోర్ట్లోనే ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ సీజన్ టైం అయిపోయింది కాబట్టి ఆల్రెడీ ఇక్కడ రెడ్ ఫోర్ట్లోనే ఎగ్జిబిషన్ పెట్టారనమాట. సో ఎప్పుడైతే మేము రెడ్ ఫోర్ట్లోకి వచ్చామో మా పిల్లలు అప్పుడే గోలా ఎగ్జిబిషన్కి వెళ్దాం వెళ్దాం అనేసి. సో లోపలంతా తిరిగేసి చక్కగా మంచిగా ఫొటోస్ తీసుకున్న తర్వాత బయట ఎగ్జిబిషన్కి వచ్చాము. సో ఇక్కడ కొన్ని ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే బయట ఎక్కువగా తినము, కానీ అమ్మ వాళ్ళకి చోలే భటోరే అంటే ఇక్కడ ఫేమస్ కదా, సో టేస్ట్ చేపిద్దామని చెప్పి ఒక ప్లేట్ అయితే ఆర్డర్ చేశాను. వాళ్ళకి ఓకే సోసోగా అనిపించింది. అండ్ రెడ్ ఫోర్ట్ చూసిన తర్వాత దానికి ఆపోజిట్లో జమ్మా మసీద్ ఉంటుంది.
నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, రోడ్ క్రాస్ చేయాలి. సో ఇది రంజాన్ టైం కాబట్టి ఇక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మేము కొంచెం ఎర్లీగా వచ్చాం, అంటే ఇంకా 6 అలా అవుతుంది, తొందరగా చీకటి పడిపోయింది. రంజాన్ మాసం కదా, మొత్తం ఇదంతా సేవ్ అంటే సేమియా, వాళ్ళు సేమియా కాసుకుంటారు కదా అదనమాట. సో మేము గేట్ నెంబర్ 2 దగ్గరకు వచ్చాము. ఈ మెట్లన్నీ ఎక్కేసరికి పాపం మా అమ్మ డాడీ ఎక్కలేకపోయారు. ఇంకా లోపలికి ఇంకా ఎత్తు మెట్లు ఉంటాయన్నమాట. సో నేను ఆల్రెడీ వీడియో చేశాను, అందులో కనిపిస్తుంది క్లియర్గా. సో అవన్నీ ఎక్కలేమమ్మా, మా వల్ల కాదు అన్నారు. సో అందుకని అంత రిస్క్ చేయడం ఎందుకని కొంచెం దూరం నుంచే చూపించేసి కిందకు వచ్చేసాము. ఇంకా అలా షాపింగ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ హోల్సేల్ రేట్స్కి డ్రై ఫ్రూట్స్ అంటే కొన్నాము, కానీ అస్సలు బాగాలేదు. బాదం అయితే చెత్తలా ఉంది. సో మీరు అలాంటి తప్పు చేయకండి, కొనకండి. సో డే 6 వచ్చేసి లోటస్ టెంపుల్. ఇంక ఇది ఒక్కటే ఉందన్నమాట. అంటే ఢిల్లీలో చాలా ఉంటాయి, బట్ మెయిన్గా చూడాల్సిన ప్లేసెస్ మాత్రమే నేను కవర్ చేస్తున్నాను. సో మేము కూడా వీటికే వెళ్ళాము. ప్రతి ఒక్క దానికి వెళ్ళాలంటే మన వల్ల అవదు. ఎంత ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న పొల్యూషన్కి చీటికి మాటికి బయటకు తిరగాలంటే మన వల్ల అవ్వదన్నమాట. లోటస్ టెంపుల్కి కూడా టైమింగ్స్ ఉన్నాయి. మార్నింగ్ 8-9 ఓ క్లాక్కి ఓపెన్ అవుతుంది. ఈవినింగ్ 5 వరకే ఎంట్రీ ఉంటుంది. ఆ తర్వాత గేట్స్ క్లోజ్ చేసేస్తారు. లోటస్ టెంపుల్లో అది బయట నుంచే వ్యూ చాలా బాగుంటుంది చూడడానికి, లోపల ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. మా అమ్మ వాళ్ళైతే అసలు ఏంటిది ఇలా ఉందని చెప్పి చాలా ఆశ్చర్యపోయారు. అంటే ఏ రిలీజన్ వాళ్ళైనా వచ్చి అక్కడ అలా ధ్యానం చేసుకోవచ్చు అనమాట. లోపల మనము మాట్లాడకూడదు. అసలు ఎంత చల్లగా ఉంటుందంటే సమ్మర్లో వచ్చి ఎంతసేపు అయినా ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది.
రండి చూపించు చోట ఆరెంజ్ దిఖాओ దిఖాओ.
లోటస్ టెంపుల్లో బుడ్డి బుడ్డి ఆరెంజెస్ చెట్లు ఉంటాయి, భలే ఉంటాయి టేస్ట్ అయితే. కుదిరితే వచ్చినప్పుడు సెక్యూరిటీ కంట్లో పడకుండా అలా ఒక 2 కాయలు నొక్కేసి కడుక్కొని నోట్లో వేసుకోండి. టేస్ట్ అయితే పులుపుల్లగా తీయగా భలే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడితో మన ఢిల్లీలో ఉన్న మెయిన్ ప్లేసెస్ అన్ని ఆల్మోస్ట్ కవర్ అయిపోయినాయి. సో ఇంకా తర్వాత అసలైంది ఉంది తాజ్మహల్. సో అది ఇక్కడ నుంచి మనకి చాలా దూరం కాబట్టి సో మేము ఇక్కడ నుంచి ట్రైన్కి టికెట్స్ బుక్ చేసుకొని వెళ్తున్నాము. సో చెప్పాలంటే టికెట్స్ బుక్ అవ్వలేదన్నమాట, అంటే దొరకలేదు నాకు, చాలా ట్రై చేశాను కానీ. సో మా హస్బెండ్ ఏంటంటే ఈ వెహికల్లో మమ్మల్ని మెట్రో స్టేషన్ వరకు దింపేస్తే ఇక్కడ నుంచి మెట్రో ట్రైన్లో వెళ్ళి డైరెక్ట్గా ట్రైన్ ఎక్కేద్దాం అనుకున్నాము. చాలా ఎర్లీగా బయలుదేరాము. నేను మెట్రో స్టేషన్లోకి వెళ్ళి టికెట్ తీసుకొని ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళేసరికి అప్పుడే జస్ట్ ఒక ట్రైన్ వెళ్ళిపోయింది. సో అది వెళ్ళిపోవడం వల్ల కొద్దిగా లేట్ అయిపోయింది. ఆ లేట్ లేట్ ఇంకాస్త లేట్ అయిపోయి మేము న్యూఢిల్లీలో ఎక్కాల్సిన 2 ట్రైన్లు వెళ్ళిపోయినాయి. సరే వెళ్తే వెళ్ళిపోయినాయిలే ఏం కాదు, మళ్ళీ వెంటనే ఇంకో ట్రైన్ ఉంది కదా అని అనుకున్నాను. మా టైం బ్యాడ్ ఏమో, రోజు టైంకి వచ్చే ట్రైన్ ఆ రోజు మాత్రం 4 అవర్స్ లేట్ అయిందనమాట. మేము ఆల్మోస్ట్ మధ్యాహ్నం 12 o'clock వరకు కూడా ఢిల్లీలోనే ఉండిపోయాము.
ఏంట్రా బాబు ఇప్పటి వరకు బాగానే ఉంది, ఇవాళ ఏంటి అసలు కలిసి రావట్లేదని ఇంకా కొంచెం ఓపిక పట్టి ఇంకా 12 o'clockకి ట్రైన్ వస్తే ఎక్కేసి ఆగ్రా వచ్చాము. అక్కడ నుంచి 3 అవర్స్ అనమాట జర్నీ. వచ్చేటప్పుడు రిజర్వేషన్ టికెట్స్ దొరకలేదు, కొంచెం ఇబ్బంది పడుతూ వచ్చాము. ఆగ్రా క్యాంట్ రైల్వే స్టేషన్లో దిగేసి అక్కడ ఒక 100 రూపీస్ ఇస్తే ఆటో వాడు మనల్ని తాజ్మహల్ ముందు దిగపెడతాడు. ఆ గేట్ లోపల నుంచి లోపలికి వస్తే లోపల తాజ్మహల్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకొక ఆటో ఉంటుంది. అక్కడ పర్ పర్సన్కి 20 రూపీస్ తీసుకొని తాజ్మహల్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మనల్ని దిగబెడతాడు అనమాట. సో అక్కడ మనం మళ్ళీ టికెట్ తీసుకోవాలి. టైం వేస్ట్ అవ్వకూడదు అనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటే ఇంకా బెస్ట్. ఇక్కడ తాజ్మహల్తో పాటు ఆగ్రా ఫోర్ట్ ఉంటుంది, సేమ్ మన రెడ్ ఫోర్ట్ లా ఉంటుంది అనమాట. ఢిల్లీలో చూసాం కదా. సో నేను వెళ్ళలేదు, వచ్చినప్పుడల్లా ఈ ఎండకి నడవలేక ఇంకా చాలే తాజ్మహల్ చూసాం కదా అని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళం. సో ఇవాళ ఎర్లీగా బయలుదేరడానికి రీజన్ ఏంటంటే అది కూడా చూపిద్దాం అనుకున్నాను, బట్ అనుకోకుండా లేట్ అయిపోయింది. సో తాజ్మహల్ ఒక్కటే కంప్లీట్గా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తిరిగేసాము. ఈ ఫుల్ వీడియో కూడా డీటెయిల్డ్గా కావాలంటే నేను వీడియో చేసి పెట్టాను, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అండ్ ఈ తాజ్మహల్ పైకి రావడానికి పర్ పర్సన్కి 200 రూపీస్ టికెట్ ఉంటుంది. ఎండలు ఇంకా పూర్తిగా మొదలవ్వలేదు, అలా మొదలైతే అస్సలు నడవలేమన్నమాట. మా అమ్మ చూసిందంట, మామూలుగా అంటే వింటుంటాం కదా తాజ్మహల్ యమునా నది ఒడ్డున కట్టించాడు షాజహాన్ అని చెప్పి. సో ఎక్కడుందమ్మా అని చెప్పి అడిగితే మా అమ్మని తాజ్మహల్ వెనక సైడ్ తీసుకొచ్చి చూపించాను. తాజ్మహల్ వెళ్ళాలి అనుకుంటాం కానీ బయట దిగిన తర్వాత లోపల చాలా దూరం నడవాలన్నమాట. ఆ నడిచేటప్పుడు కూడా మనకి ఇలా ఎంట్రన్స్లో ఆర్చ్లు ఇవన్నీ ఉంటాయి. సో అదంతా చూసి మా అమ్మ చాలా సర్ప్రైజ్ అయిపోయింది, అసలు ఇంత పెద్దగా ఆ రోజుల్లోనే ఎలా కట్టించారా ఏంటా అని చెప్పి. మాకున్న కొంచెం టైం మొత్తంగా తాజ్మహల్లోనే స్పెండ్ చేసాము. సో మళ్ళీ మనకి రిటర్న్ ట్రైన్ అయితే 7 o'clock ఉందన్నమాట. సో దానికైతే టికెట్స్ దొరికేసాయి. తాజ్మహల్ దగ్గర మనము లోపలికి వెళ్ళే దారిలోనే మన బ్యాగ్స్ ఫ్రీ క్లాక్ రూమ్ పెట్టుకోవడానికి ఉంటుంది. సో డబ్బులు పే చేసి పెట్టక్కర్లేదు. సో అక్కడ పెట్టుకుంటే మనకి తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇదే ఆగ్రా ఫోర్ట్ వెళ్దాం అనుకున్నాను, బట్ ఏంటో అసలు దానికి వెళ్ళడానికి అవ్వట్లేదు. బట్ రెడ్ ఫోర్ట్ చూసాం కదా, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఆగ్రా స్టేషన్లో మేము ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నాము. ఒక పక్కన గాలి అండ్ వాన స్టార్ట్ అవుతుంది అప్పుడే. వెదర్ అయితే భలే ఉంది. మా అమ్మ నాన్న ఇప్పటి వరకు ఆంధ్ర స్టేట్ దాటి ఎక్కడికి రాలేదన్నమాట. వాళ్ళు పెళ్ళయ్యాక కూడా ఏ ప్లేస్ చూడడానికి వెళ్ళలేదు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చూపించాక. సో మీరు ఢిల్లీలో ప్లేసెస్ చూడాలనుకుంటే అట్లీస్ట్ ఇవి కవర్ చేస్తే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.